Bah, Tá మీరుగా గెల రెండు వందల మూడు వందల పంట రండిగా మార్కెట్ ఇప్పుడు పంటలు కాయలు ఉండి ఉండే అంటే పనికిరా కాయలు పిందలు ఇప్పుడు కాదు వచ్చినాయి అన్ని పిందలు వచ్చినాయి దాదాపు వీళ్ళు ఒక ఎకరానికి సార్ ఎయిట్ హండ్రెడ్ టు థౌజండ్ మధ్యలో చెట్లు ఇదే ప్లాంటేషన్ చేస్తారు సార్ ఒక్కొక్క ప్లాంటేషన్కి ఆ గెల్లా దాదాపు వాళ్ళకి టూ హండ్రెడ్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తుంది సార్ అంటే వన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ నుంచి ఒక టూ పాయింట్ సెవెన్ ల్యాక్స్ మధ్యలో వస్తుంది సార్ వాళ్ళకి ఒక్క పంటకి అది ఆల్మోస్ట్ వన్ ఇయర్ పడుతుంది సార్ బట్ వీళ్ళకి అంటే మళ్ళీ ఖర్చు కూడా వీళ్ళకి ఏం లేదా వన్ ల్యాక్ దాకా వస్తుంది సార్ ఇది కరెక్ట్గా అంతా వర్కౌట్ అయితే అట్లీస్ట్ ఒక పంటకి వాళ్ళకి వన్ ఎకర్ కి గెట్ గేట్ వన్ ల్యాక్ పర్ ర్యానం సార్ బట్ పాపం బట్ పాపం ఈ వీళ్ళకి ఏమంటే సార్ రెండో పంట సార్ ఇది రెండు పంటలు కూడా ఇలాగే పోయిందంట రెండో సార్ ఇది అంటే పోయిన మన యాసాకాలంలో గెల మీద ఉందండి పడిపోయింది మళ్ళీ అదే పంట మళ్ళీ ఇప్పుడు గెల మీద ఉంది కొంచెం వర్షాల వల్ల పోయిందా యాసాకాలం మనకు వర్షాలు వచ్చింది ఫస్ట్ వర్షాలు పోయింది ఇది పంటకాలం ఏదో మురుకాలం డ్రైనేజ్ సార్ డ్రైనేజ్ డ్రైనేజ్ भी <laughs> कहते <laughs> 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 అవగాహనకు వస్తాం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఈ బాగా జరుగుతుంది మనం వచ్చాక మొత్తం చూస్తాం ఒక డ్రైనేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం సెట్ చేయకపోతే సార్ నేను మా మధు ఒకసారి అడిగాను కదా ఒకసారి మీరు కూర్చోబెట్టే మొత్తం డ్రైనేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఒకసారి కూర్చున్నాం ఒకసారి కూడా ఒకసారి అది అందుకనే ఏదో ఏదో చదువు